సామెతల గ్రంథం 26వ అధ్యాయం 4-5 వచనాలు. సామెతల గ్రంథం 26వ అధ్యాయం 4-5 వచనాలు. మూర్ఖునకు ప్రత్యుత్తరమియ్యకుము, ఇచ్చిన ఎడల నీవును వాణ్ణి పోలియుందువు. ఏమంటున్నాడు? మూర్ఖునికి నువ్వు సమాధానం చెప్పు. ఒక మూర్ఖుడు అరుస్తాడు, వాడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, వాడికి ఇష్టం వచ్చినట్టు హేళన చేస్తాడు, గిలి చేస్తాడు, గేలి చేస్తాడు, నేను లేనిపోయిన మాటలను రెచ్చగొడతాడు. నువ్వు వాడికిలా అరవాల్సిన అవసరం లేదు. ఈరోజు క్రైస్తవులు ఎక్కువ మంది చేస్తున్న తప్పు ఏంటో తెలుసా? ఎవడో బూతులు మాట్లాడతారండి, మనోళ్ళు మాట్లాడుతున్నారు బూతులు. ఎవడో ఏదో అంటాడు, మనవారు బూతులు మాట్లాడుతున్నారు. వాడు ఏదో రెక్లెస్గా కామెంట్ చేస్తాడు, మనవారు రెక్లెస్ కామెంట్లు పెడతారు. ఏది వాడికి నీకు తేడా? వాడికి నీకు ప్రత్యేకత తెలియొద్దా? వాడు అంటాడు, మిమ్మల్ని తిట్టేవాడిని ఒకే మాట అనండి, బ్రదర్ మిమ్మల్ని దేవుడు దీవించాలనండి. ఎవడు అనలేడండి. గాంధీ గారు నేర్పించింది అదే, యేసుక్రీస్తుని చూసి మనం నేర్చుకోవాల్సింది అదే. మనం తిడుతున్నారా, మనం దుమ్మెత్తి పోస్తున్నారా, గాడ్ బ్లెస్ you brother అనండి. నేను అదే పెడతాను కామెంట్. నన్ను ఎవడైనా తిట్టాడు అనుకోండి, గాడ్ బ్లెస్ you brother, మీ కుటుంబం బాగుండాలి. నెక్స్ట్ కామెంట్ ఏమి ఉండదు. ఆ నెక్స్ట్ కామెంట్ పెట్టంటే ఇంకా ఆడికి అంత పనికి మాలోడం లేడని దాని పెట్టలేరు, పెట్టరు కూడా. వాడు ఏదో నా కుటుంబాన్ని అన్నాడు, నేను ఆ కుటుంబాన్ని అంటే వాడికి నాకు తేడా లేదు. వాడు మూర్ఖుడు, వాడికి వాక్యం తెలియదు. అటు వారు క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు, సిగ్గు. కానీ మన క్రైస్తవులు అని పిలువబడుతున్నప్పుడు వారికిలా మనం ఉండకూడదు. అదే చెబుతున్నాడు సామెతలు. మూర్ఖుడు మాట్లాడుతున్నప్పుడు నువ్వు వాడికి సమాధానం ఇస్తే వాడికి నీకు పెద్ద తేడా ఏమీ లేదు. అయితే కిందకి వచ్చేసరికి కాంట్రవర్సీ ఒకటి కనబడుతుంది. కిందకి చదవండి ఒకసారి. వాడి మూఢత చొప్పున వాడు తన దృష్టికి జ్ఞానం అనుకుని కిందకు వచ్చేసరికి ఏమంటున్నాడు? పైనేమో వాడికి సమాధానం చెప్పొద్దు అంటున్నాడు. కిందకు వచ్చేసరికి వాడికి సమాధానం చెప్పు, లేదంటే వాడేదో జ్ఞానం అనుకుంటాడు అంటున్నాడు. ఇదేంటి? ఇదే మనకు తెలియాల్సింది. పైనేమో వాడికి ఉత్తరం ఇయ్యొద్దు అంటున్నాడు, కిందకు వచ్చేసరికి వాడికి ఉత్తరం, పైనేమో ఉత్తరం ఇస్తే వాడికి నీకు తేడా లేదన్నాడు. కిందకు వచ్చేసరికి వాడికి నువ్వు ఉత్తరం ఇవ్వకపోతే, వాడికి సమాధానం చెప్పకపోతే వాడేదో జ్ఞానం అనుకుంటాడు అన్నాడు. ఈ సమాధానం ఎలా చెప్పాలి? ఇదే మన క్రొత్త నిబంధన నేర్పించింది. పేతురు రాసిన పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. ఏలయనగా మీరు ఇట్టు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖును నోరు మూయుట దేవుని చిత్తము. మూర్ఖు నోరు ఎలా మూయించాలట? యుక్త ప్రవర్తనతో మూయించాలి. వాడేదో అరిచాడని నువ్వు అరవద్దంటున్నాడు. మరి మూర్ఖుడు నోరు ఎలా మూయించాలంటే నీ మంచి ప్రవర్తనతో వాడి నోరు మూయించు.
అందుకే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మిమ్మల్ని తిట్టే వాళ్ళని తిట్టకండి, మిమ్మల్ని అనేవారిని ఏమనకండి, వాళ్ళని ప్రేమించండి, వాడిని పిలవండి, అవసరమైతే భోజనానికి రమ్మనండి. అయినా నీ మీద కుట్రలు పండుతున్నాడు, అయినా నీ మీద లేనిపోని యాజ్యం ఆడాలనుకుంటున్నాడా, దేవుడు దిగుతాడు, వాడి మీదకి రౌద్రముతో వస్తాడు దేవుడు. రౌద్రముతో దేవుడే కలగ చేసుకున్నాడు అనుకుని వాడి సంగతులు అంతే. ఇక అలాంటి గురికి వాడు కాకూడదని మనం నేర్పించాల్సింది, మీ యుక్త ప్రవర్తనతో వాడు మూర్ఖుడి నోరు మోయించండి, తప్పు చేశానని వాడికి అర్థం కావాలి.